హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఉన్న రోజుల్లో ప్రతి మిరప రైతు ఫేస్ చేస్తున్న సమస్య వచ్చేప్పటికి నల్ల తామర పురుగు. నల్ల తామర పురుగు ఎక్కడ చూసినా ఇదేనండి, నల్ల తామర పురుగు ఎఫెక్టే. కొంతమంది రైతుల తోటలు అయితే చాలా ఖరాబ్ కావడం జరిగిందండి. కొంతమంది రైతుల తోటలు అయితే మీడియంగా ఖరాబ్ అవడం జరిగింది. అయితే మిత్రులారా, ఈ నల్ల తామర పురుగు బారి నుండి మన తోటని కాపాడుకోవాలంటే నేను ముఖ్యంగా 3 స్ప్రేలు చెప్తానండి. ఈ 3 స్ప్రేలు కూడా నల్ల తామర పురుగు ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉన్న రైతులకు సంబంధించి. అలా కాకుండా నల్ల తామర పురుగు ఎఫెక్ట్ అనేది తక్కువగా ఉన్న రైతులు లేదంటే మీడియంగా ఉన్న రైతులకు వచ్చేప్పటికి 2 స్ప్రేలు అయితే సరిపోతుందండి. అయితే నేను ఇప్పుడు ఫస్ట్ చెప్పేది నల్ల తామర పురుగు ఎఫెక్ట్ తక్కువగా ఉన్న రైతులు లేదంటే మీడియంగా ఉన్న రైతులకండి. అయితే దాంట్లో మొదటి స్ప్రే వచ్చేప్పటికి మనం నీళ్లు పెట్టినటువంటి నెక్స్ట్ డే జానీ ఎకరానికి ఒక 150 ml, అలాగే admire వచ్చేప్పటికి ఎకరానికి ఒక 75 గ్రామ్స్ కలుపుకొని మొదటి స్ప్రే చేసుకోండి. అయితే మీకు పండు పూత లేదంటే పండు కూడా సమస్య ఉన్నట్లయితే ఈ జానీ ప్లస్ అడ్మైర్లోకి అగ్రోమిన్ మ్యాక్స్ ఒక ఎకరానికి ఒక అర కేజీ, అలాగే బోరాన్ 20% ఎకరానికి ఒక పావు కేజీ కలుపుకొని మొదటి స్ప్రే చేసుకోండి. అయితే ఇది స్ప్రే చేసినటువంటి మళ్ళీ వారానికి మొవెంటో ఓడి స్పైరోటెట్రమాట్ టెక్నికల్ ఉంటుందండి. ఈ మొదటి స్ప్రే అయిపోయినటువంటి వారానికి మొవెంటో ఓడి ఎకరానికి 250 ml, అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ ఎకరానికి అర కేజీ, అలాగే బోరాన్ 20% ఎకరానికి పావు కేజీ కలుపుకొని స్ప్రే చేసుకోండి. మొదటి స్ప్రే అయిపోయినటువంటి వారానికి ఈ 2 స్ప్రేలతో నల్ల తామర పురుగు పోతుంది, అలాగే పండు పూత లేదంటే పండు కూడా సమస్య కూడా 2 పోతాయండి. అయితే ఇది వచ్చేప్పటికి నల్ల తామర పురుగు ఎఫెక్ట్ తక్కువగా ఉన్నా లేదంటే నల్ల తామర పురుగు ఎఫెక్ట్ మీడియంగా ఉన్న రైతులకు సంబంధించండి. అయితే నల్ల తామర పురుగు ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉన్న రైతులకు వచ్చేప్పటికి ఇప్పుడు నేను స్ప్రే చెప్తానండి. నీళ్లు పెట్టినటువంటి నెక్స్ట్ డే జానీ 150 ml, అలాగే admire ఎకరానికి 75 గ్రాములు కలిపి దాంట్లోకి బోరాన్ 20% ఒక పావు కిలో, అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ ఎకరానికి ఒక అర కిలో కలుపుకొని మొదటి స్ప్రే చేసుకోండి. ఈ స్ప్రే అయిపోయినటువంటి ఐదో రోజు మళ్ళా మొవెంటో ఓడి ఎకరానికి ఒక 250 ml spray చేసుకోండి ఐదో రోజుకి. మళ్ళీ ఈ ఐదో రోజు ఈ మొవెంటో ఓడి స్ప్రే అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ 5 రోజులకి సేమ్ జానీ ఎకరానికి ఒక 150 ml, అలాగే admire ఎకరానికి ఒక 75 గ్రామ్స్ ప్లస్ దీంట్లోకే అగ్రోమిన్ మ్యాక్స్ అర కేజీ, అలాగే బోరాన్ 20% ఒక పావు కేజీ కలుపుకొని మూడో స్ప్రేగా చేసుకోండి. ఇప్పుడు చెప్పినటువంటి 3 స్ప్రేలు కూడా నల్ల తామర పురుగు ఎఫెక్ట్ అనేది ఎవరి తోటల్లో అయితే చాలా ఎక్కువగా ఉందో, చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతుందో ఆ రైతులకు సంబంధించండి. ఎందుకోసం అంటే మీరు అడగచ్చు, సేమ్ స్ప్రే రిపీట్ చేసేవి ఎందుకని చెప్పేసి అడగొచ్చండి. తోటలో ఎఫెక్ట్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఇదనే కాదండి, తామర పురుగు సంబంధించి అయినా లేదంటే తెల్లదోమకు సంబంధించి అయినా ఎఫెక్ట్ అనేది తక్కువగా లేదంటే మీడియంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక స్ప్రేతో సరిపోతుంది. అలా కాకుండా మనకి ఎక్కువ తీవ్రత ఉన్నప్పుడు ఒక స్ప్రేతో చాలదండి. సేమ్ టెక్నికల్ని రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి కంపల్సరీ. లేనట్లయితే ఈ ఎఫెక్ట్ అనేది తగ్గదండి. ఇది ఇది తెల్లదోమైనా సరే, లేదంటే తామర పురుగైనా సరే, లేదంటే నల్ల తామర పురుగైనా సరే, ఏదైనా సరే ఒకసారితో కంట్రోల్ అనేది అవ్వదండి. అందుకోసమే మనం మల్టిపుల్ టైమ్స్ సేమ్ టెక్నికల్స్ని స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఎక్కువ సార్లు అని కాదు, 2 సార్లు. ఒక స్ప్రే అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్ప్రేలో లేదంటే ఆల్టర్నేటివ్ స్ప్రేలో ఈ సేమ్ టెక్నికల్స్ అనేవి యూజ్ చేసుకున్నట్లయితే ఆ మందు యొక్క ప్రభావం అనేది ఆ పురుగు మీద చూపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడే ఈ ఏదైనా సరే తెల్లదోమ లేదంటే త్రిప్స్ లేదంటే బ్లాక్ త్రిప్స్ అనేవి పర్ఫెక్ట్గా కంట్రోల్ అవుతూ ఉంటాయండి. లేనట్లయితే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉంటుందండి. సో మిత్రులారా, అదేనండి ఈరోజు నేను నల్ల తామర పురుగుకు సంబంధించి చెప్పాలనుకున్నటువంటి స్ప్రేలు అయితే. కంపల్సరీ ఈ స్ప్రేలు కన్నా మీరు చేసుకున్నట్లయితే తోట అనేది కంపల్సరీ రికవరీ అవుతూ ఉంటుందండి. సో అదే మిత్రులారా, ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం అయితే. అయితే నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా రైతు సోదరులు ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ అనేది చేయండి అండి. ఎందుకోసం అంటే నేను చెప్పే ప్రతి మందు కూడా చాలా తక్కువ రేటులో పర్ఫెక్ట్గా పనిచేసే మందులే చెప్తా ఉంటాను. ఇదేనండి నా యొక్క రిక్వెస్ట్ అయితే.